హాయ్ అండి, welcome to Varnika tailoring and maggam. నమస్తే, అందరూ బాగున్నారా? నేను Prince cut blouse 34 36 size prince cut blouse boat neck చెప్తున్నానండి. మనకి మెజర్మెంట్ అది నేను పైన టైప్ చేశాను చూడండి క్లియర్గా, లేదంటే నేను చెప్తున్నాను చూడండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి పొడవు వచ్చేసి 14 ఇంచులు అయితే 15 ఇంచులు 1 ఇంచు ఖర్చుతో పెట్టాను. ఖర్చు అదే మనకి బాడీ లూజ్ వచ్చేసి 9 ఇంచులు. 9 ఇంచులకి ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకుంటాం కదా, సేమ్ అలాగే ఇది మార్కింగ్ చేసుకుని ఒక బాక్స్ లాగా గీసుకోండి. నేను ప్రిన్స్ కట్ బ్లౌజ్ చెప్తున్నానండి. దీనికోసం మనం బోట్ నెక్ అన్నాను కదా, బోట్ నెక్కి షోల్డర్ కొలుచుకుంటే మనకి షోల్డర్ వచ్చేసి 15 ఇంచులు వచ్చింది. 15 ఇంచుల్లో సగం చేస్తే 7.5 ఇంచులు అండి. 7.5 ఇంచులు మనం షోల్డర్ అనేది మార్క్ చేసుకుని సేమ్ ఆర్మ్ రౌండ్ కూడా 7.5 మార్కింగ్ అనేది చేసుకోండి. మార్కింగ్ చేసుకుని ఒక బాక్స్ లాగా డ్రా చేసుకుని 1.25కి ఆర్మ్ రౌండ్ లోతు కోసం 1.25 మార్క్ చేసుకోండి. పైనుండి హాఫ్ ఇంచు మార్క్ చేసుకోండి. షోల్డర్ డౌన్ చేసుకుని మనకి షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ ఉందండి. చూడండి నేను చూపిస్తున్నాను, బ్లౌజ్ బట్టి కూడా చూపిస్తున్నాను. 3 ఇంచెస్ ఉంది కదా, ఆ 3 ఇంచెస్ మనం మార్క్ చేసుకుని ఆ డౌన్ నుంచి దీనికి క్రాస్గా మార్క్ చేసి గీసుకోండి. క్రాస్గా డ్రా చేసుకున్న తర్వాత మనకి బ్యాక్ పార్ట్ నెక్ వచ్చేసి 3 ఇంచెస్ అండి. 3 ఇంచెస్ మనం చూడండి అక్కడ షోల్డర్కి తీసిన పార్ట్ నుంచి ఒక 3 ఇంచెస్ మార్క్ చేసుకున్న తర్వాత మనకి బ్యాక్ నెక్ వచ్చేసి కింద నుంచి 5 ఇంచెస్ ఉంది. ఆ 5 ఇంచెస్ అక్కడ నేను బాక్స్లో మార్క్ చేసుకున్నాను కదా, అక్కడ నుండి చూడండి అక్కడ పైనుండి ఒక హాఫ్ ఇంచ్ కింద మార్క్ చేసుకుని 5 ఇంచెస్కి మళ్ళీ దీన్ని ఒక బాక్స్లో చూడండి 3 ఇంచెస్ గ్యాప్, 3 ఇంచెస్ గ్యాప్ తోటి ఒక బాక్స్లో మార్క్ చేసుకోండి. దాంట్లో మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. మనం షోల్డర్ తీసుకున్న తర్వాత ఎంత అయితే మిగిలిందో అంత నెక్కకి పెట్టుకోవాలండి. వీడియో నేను కొంచెం లెంత్ ఫాస్ట్గా పెట్టడం వల్ల మీకు అది చెప్పడం అవ్వలేదు. ఆర్మ్ రౌండ్ రౌండ్ తీసుకున్నాను. ఫ్రంట్ బోట్ నెక్ అన్నాను కదా, దానికోసం బోట్ అదే బ్యాక్ పార్ట్ బోట్ గీసుకుని మనం ఇప్పుడు ఎలా అయితే ఉందో నెక్ కట్ చేయకుండా మిగతా ఏదైతే డ్రా చేసినా అదంతా కటింగ్ చేసుకోండి. నెక్ అనేది మనం లైనింగ్ ఉంటుంది కదా, దాన్ని వేసి నేను నెక్ తిప్పాలండి, అందుకనేసి నేను కట్ చేయలేదు. అంటే బ్యాక్ నెక్లో మనకి డ్రా అక్కడ షేప్ ఉంది చూసారా, అక్కడ నాకు బ్యాక్ ఓపెన్ కాదు ఫ్రంట్ ఓపెన్. దానికోసం క్లాత్ని ఫ్రంట్ పార్ట్ మీద వేయడం కోసం బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి ఇలా క్లాత్ మీద వేసి అది ఎలా ఉందో సేమ్ అలా మనం డ్రా చేసుకోండి. చూడండి నేను వీడియోలో చూపిస్తున్నట్టు డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్నది అంటే కొంచెం పైకే పెట్టుకోండి, క్లాత్ స్ట్రైట్గానే పెట్టాలి, ఫోల్డింగ్ పైనే పెట్టండి.
నాకు ఇక్కడ నెక్ వచ్చేసి 4.5 అండి. 4.5కి మనం ఇందాక మార్క్ చేసాం కదా, అది ప్రింట్ పడింది, దాని మీదే 4.5కి కిందకి మార్క్ చేసుకుని నెక్ షేప్ ఇచ్చాను. మనకి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్కి కిందన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కావాలి, దానికోసం హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని సైడ్కి ఖర్చులో ఉంది కదా, ఆ ఖర్చుల దగ్గర కూడా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుని చంక లోతు అనేది మార్క్ చేసుకోండి. హాఫ్ ఇంచ్ చంక లోతు మార్క్ చేసుకోండి. చూడండి, మనకి కింద డాట్ ఉంది కదా ఉక్సులు పట్టి దగ్గర, ఆ డాట్ మనకి ఇక్కడ 3.75 ఉంది. ఇక్కడ మనం క్లాత్ మీద అయితే ఫోల్డింగ్ దగ్గర నుంచి 3.5కి ఒక మార్కింగ్ చేసుకుని అక్కడ నుండి 2 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. మనకి పై నుండి అంటే కింద నుండి పైకి ఒక 5.5, చూడండి నేను మళ్ళీ చూపిస్తున్నాను, ఇక్కడ 3.5 ఉంది కదా, 5.5 మార్క్ చేసుకున్న దగ్గర అక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకుని క్రాస్గా 4 ఇంచెస్కి మార్కింగ్ చేసి దాన్ని నేను క్రాస్గా మార్క్ చేస్తాను చూడండి, అదే విధంగా మార్కింగ్ చేసుకుని పైనుండి ఇక్కడ ఆర్మ్ రౌండ్కి 5.5 అండి. 5.5కి మార్క్ చేసుకుని దీన్ని అక్కడికి కలిపేయండి. అలా కలిపేసి ఇక్కడ 2 ఇంచెస్ స్ట్రైట్గా ఉండేలా చూసుకోండి. మనం ఇక్కడ 2 ఇంచెస్కి పెట్టాం కదా, అది 2 ఇంచెస్ స్ట్రైట్గా ఉండేలా చూసుకుని దీన్ని అక్కడ 5.5 ఉంది కదా, ఆ 5.5కి ఒక షేప్లో మార్కింగ్ అనేది చేసుకోండి. నేను వీడియో చూపిస్తున్నట్టు మార్కింగ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఫ్రంట్ షేపుకి అదే మనం హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసాం కదా, హాఫ్ ఇంచ్కి మార్కింగ్ ఖర్చు అది కటింగ్ చేసుకుని ఇక్కడ కింద షేపు ఫ్రంట్ దగ్గర చిన్న షేప్ కావాలి, అది ఒక పావు ఇంచుకి పైకి మార్క్ చేసుకుని అది కూడా కట్ చేసుకోండి. నేను వీడియోలో కట్ చేస్తున్న విధంగానే మీరు కట్ చేసుకోండి. చూడండి, నేను వీడియోలో ఎలా అయితే మార్కింగ్ చేసినట్టు కట్ చేస్తున్నానో సేమ్ అదేలా కట్ చేసుకోండి. ఫ్రంట్ వాళ్ళు ఈ నెక్ అడిగారండి, దానికోసం ఇది నేను నెక్ అనేది మార్చాను. ఇది బోట్ నెక్ కాదు, ఫ్రంట్ బ్యాకే బోట్ నెక్ మాట. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిన తర్వాత చాలా బాగా వచ్చింది. చూడండి, ఇక్కడ నేను ఆ 2 ఇంచెస్కి మనం మార్క్ చేసాం కదా, అది కూడా మనం ఇక్కడ కటింగ్ అనేది చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్టుని ఇప్పుడు మనం హ్యాండ్స్ కోసం ఒక 1 ఇంచు స్ట్రైట్గా ఖర్చు కోసం, అంటే పైన హాఫ్ కింద హాఫ్ కోసం నేను 1 ఇంచు ముందే స్కేల్తో మార్క్ చేసుకుని బ్లౌజ్ మన దగ్గర కొల ఉంటే ఆ కొలను బట్టి, అంటే మెజర్మెంట్ కాకుండా ఆది జాకెట్ ఉంటుంది కదా, దాన్ని బట్టి ఇలా గీసేసుకుంటే మన మార్కింగ్ అనేది ఆర్మ్ రౌండ్ దగ్గర, లూజ్ దగ్గర, పొడవు దగ్గర మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు బ్లౌజ్ లేదు అనుకుంటే నేను టేప్ పెట్టి చూపిస్తాను చూడండి. టేప్ తీసుకుని మనకి ఎంత పొడవు కావాలనేది మనం టేప్తో కూడా మార్కింగ్ అనేది చేసుకోవచ్చు.
పొడవు వచ్చేసి టేప్ తోటి అయితే 9 ఇంచెస్ అండి. 1 ఇంచ్ మనం ఇక్కడ ఖర్చు పెట్టాం కదా. నేను ఒకసారి ఉండండి మార్కింగ్ అనేది చేస్తాను. చెయ్యి లూజ్ కట మనం ఫస్ట్ ఈ చెయ్యి లూజ్ అనేది మార్కింగ్ చేసుకున్న తర్వాత నేను టేప్ తోటి మార్కింగ్ చేసి చూపిస్తాను. చూడండి, నేను ఇప్పుడు 9 ఇంచెస్ మనకి ఎగ్జాక్ట్ 9 ఇంచెస్, ఖర్చు కోసం 1 ఇంచు, చెయ్యి లూజ్ వచ్చేసి 7, 6.5, 1 ఇంచ్ 1.5 ఖర్చు పెట్టాను. పైన మనకి 3.5 డౌన్ పెట్టి మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఇది చిన్న బుట్ట కావాలి, దానికోసం చిన్న పఫ్ మాట. దానికోసం నేను షేప్ తీసిన దగ్గర నుంచి 2 ఇంచెస్ అటువైపుకి 2.5 ఇంచు మార్క్ చేసుకుని ఈ హ్యాండ్ లూజ్ ఉంది కదా దానికి కలిపేయాలన్నమాట అండి. అలా నేను ఎలా అయితే మార్క్ చేసి కలిపేసానో అదే విధంగా మీరు కలిపేసుకుని కటింగ్ అనేది చేసుకోండి. Thank you for watching.